సాహిత్య లోకంలోకి ప్రవేశించి గత 5 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు నేను కవితలు అడపాదడపా రాస్తూ ఈ మధ్యకాలంలో ఏదైనా కవిత మొదట్లో నేను రాసిన మొదట్లో కవితను రాసిన తర్వాత ఎవరికైనా చూపిద్దామా అనుకుంటే మా మిత్రులు అనేవారు, ఏం రచయితలు ఏం కవితలు అని. వాళ్ళు నాకంటే ముందు చాలా బాగా రాసేవాళ్ళు. కానీ ఏం జరిగేదంటే వాళ్ళు రాసినటువంటి సాహిత్యాన్ని ఆ యొక్క పెద్దల చేతిలో తీసుకెళ్తే ఇది సాహిత్యమా అని అక్కడ ఒక కొట్టివేత ఇక్కడ ఒక కొట్టివేత చేయడం వాళ్ళు ఉన్నారు. ఆ విషయాలన్నింటినీ కూడా నేను క్షుణ్ణంగా గ్రహించిన నేను రాసినటువంటి అంశాలను చాలా జాగ్రత్తగా 2-3 సార్లు రాసి దాన్ని వివిధ పత్రికలకు చేకూర్చాను. నాది మొట్టమొదటిసారిగా ప్రజాశక్తిలో ఆ యొక్క కవిత రావడం నాకు చాలా ఆనందం. తర్వాత ఒక 11 కవితలు రాసిన తర్వాత సాహిత్యంలో పనిచేసినటువంటి పెద్దల దగ్గరికి వెళ్ళి నేను నా యొక్క కవితను చూపిస్తే ఇంకేందబ్బా నీకు పాస్పోర్ట్ వచ్చింది, నువ్వు కవితలు రాయగలుగుతావు అన్నారు. అంటే నేను ముందు చూపిస్తే అది నాకు పాస్పోర్ట్ రాకపోయేది కావచ్చు, పత్రికల్లో రావడం వల్లే వచ్చింది కావచ్చు అని అనుకొని ఆ రోజు నుండి నా సాహిత్య ప్రవాహాన్ని నేను కొనసాగిస్తున్నాను. జై భారత్.